జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో ఘనంగా దుర్గామాత ఊరేగింపు. హుజూరాబాద్ పట్టణంలోని బోర్నపల్లిలో 132/33 సబ్ స్టేషన్లో విద్యుత్ ప్రమాదం. ఆర్టిజన్ ఉద్యోగి శంకర్ రెడ్డి మృతి. కమలాపూర్ మండలంలోని ఉప్పలపల్లి గ్రామంలోని నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్ బాబు ఆధ్వర్యంలో కాంగ్రెస్ లో చేరికలు. వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో ఘనంగా దుర్గామాత శరన్నవరాత్రి ఉత్సవాలు. పండుగ పూట వెలవెలబోతున్న మటన్ చికెన్ షాపులు. వీణవంక మండల కేంద్రంలో ఇటీవల మృతి చెందిన కుటుంబాలను పరామర్శించిన యాప్ టీవీ అధినేత పాడి ఉదయానంద్ రెడ్డి.